చిత్తూరు జిల్లా కుప్పం మార్కెట్ యార్డ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడిన ఏఎంసీ చైర్మన్ జిఎం రాజు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుండి రైతులకు అందే పథకాలన్నీ అందజేసేందుకు చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. ఎన్నికల్లో వైసీపీకి పదకొండు సీట్లు ఇచ్చినా బుద్ధి రాలేదు. రైతులకు కావలసిన యూరియాను ప్రభుత్వం పంపిణీ చేస్తుందని ఆయన తెలియజేశారు. రైతులందరూ యూరియా వాడకాన్ని తగ్గించాలి. రైతుల సంక్షేమం కోసం అన్ని విధాలుగా కృషి చేస్తాం. ఇరవై ఎనిమిది లక్షల రూపాయలతో సాయిల్ టెస్టింగ్ ల్యాబ్ను కుప్పానికి సీఎం చంద్రబాబు నాయుడు కేటాయించారని వారు తెలియజేశారు. కూటమి ప్రభుత్వ హయాంలో రైతులందరూ ఆనందంగా ఉన్నారు. మార్కెట్ యార్డులోనే రైతులకు నాణ్యమైన మందులను పంపిణీ చేయడం జరుగుతుందని తెలియజేశారు. కూటమి ప్రభుత్వ హయాంలో మార్కెట్ యార్డును అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తాం. క్లస్టర్ల వారీగా ఏర్పాటు చేసి రైతుల సమస్యలను తెలుసుకుని వారి సమస్యలను పరిష్కరించేందుకు చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఈ సందర్భంగా వారు తెలియజేశారు.
లేదు వాళ్ళు ఏమైనా మిస్యూజ్ చేసి ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారి చెడ్డ పేరు తెచ్చే విధంగా ఉంటే ఫర్టిలైజర్ షాప్ లైసెన్స్ కూడా క్యాన్సిల్ చేస్తాను మరొకసారి మిమ్మల్ని తెలియజేస్తూ, ముఖ్యంగా రైతులందరూ కూడా నేను రైతులకు ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, ఇన్ని రోజులు జరిగింది వేరు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, రైతులకి ఆ మహా అందిన నీళ్లు రావడంతో రైతులు మహానందంలో ఉన్నారు. వాళ్ళకి ఎలాంటి ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని ఆర్థికంగా సామాజికంగా పైకి తీసుకొచ్చే బాధ్యత నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారు. ఆయన ఆదేశానుసారం మా డైరెక్టర్లు కానీ మా వైస్ చైర్మన్ మేమందరూ కూడా శాయశక్తుల మేము వాళ్ళకి రేట్ల విషయంలో కానీ అన్ని విధాలుగా మేము సపోర్ట్ ఉంటాము, వాళ్ళని ఆర్థికంగా పైకి తీసుకొస్తామని మరొకసారి ప్రామిస్ చేస్తూ, ఇంకో మాట కూడా చెప్తున్నా, రైతులకి మీరు మంచి క్వాలిటీ ఫుడ్, క్వాలిటీ వెజిటేబుల్స్ తీసుకురండి, మీకు పక్కన వీకోట కంటే కూడా బాక్స్ మీద పది రూపాయలు ఇరవై రూపాయలు రేటు మేము ఎక్స్ట్రా ఇచ్చి మేము మంచి బయర్స్తో మీకు సపోర్టింగ్గా ఉంటాము. అన్ని విధాలుగా తొందరలోనే మనకి ఇక్కడ మెడిసిన్స్ కానీ ఫర్టిలైజర్స్ కానీ సీడ్స్ కానీ కూడా మార్కెట్ కమిటీ ద్వారా ఏర్పాటు చేస్తున్నాం. అంతేకాకుండా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న మొన్న three days four days before మనకి సాయిల్ టెస్టింగ్ ల్యాబ్ కూడా శాంక్షన్ చేశారు. ఇరవై ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేలు ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు శాంక్షన్ చేశారు. ఆ సాయిల్ టెస్టింగ్ ల్యాబ్లో ఏమంటే మనమున్న మట్టిలో ఒక ఏకర్లో పది చోట్ల వన్ ఫీట్ వన్ ఫీట్ తీసి ఆ మట్టి తీసుకొచ్చి పది చోట్ల ఏకర్ నుంచి దాన్ని ఎనిమిది భాగాలు చేసి దాంట్లో ఒక శాంపుల్ తీసి దాన్ని టెస్ట్ చేసి ఆ సాయిల్కి ఏ పంట వేస్తే మంచి దిగుబడి వస్తుంది అనేది విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఇవ్వాలని సార్ ఆదేశించడంతో సార్ కూడా కడా ద్వారా డబ్బులు పంపించారు. ఆ శాంక్షన్ కూడా వచ్చింది, తొందరలో అది చేస్తున్నాం. ఆ ట్వంటీ ఫోర్ అవర్స్లో అదే రిపోర్ట్ ఇస్తాం. ఒకవేళ నేను లేదు నేను నేను అనుకున్న పంటే కావాలంటే ఆ సాయిల్ టెస్ట్ చేసి ఆ పంటకి ఏది ఏ మందులు అయితే అవసరమో అది మనం ఆ ఏవో ద్వారా ఇక్కడ ఉన్న ఆఫీసర్స్ ద్వారా మేమంతా హెల్త్ కార్డు కూడా రిలీజ్ చేస్తాం చేస్తామని మరొకసారి రైతులకి అందరికీ తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా రైతులకి బాధ్యత మేము హండ్రెడ్ పర్సెంట్ చేస్తామని మరొకసారి తెలియజేసుకుంటూ, మన మార్కెట్ యార్డ్ని కుప్పాన్ని మీరు మీ మీ సహాయ సహకారాలతో మీ కోఆపరేషన్తో ముందుకు తీసుకెళ్ళాలి తీసుకెళ్తామని మరొకసారి ప్రామిస్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరు మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మార్కెట్ కమిటీ యార్డ్ తరఫున, మా కమిటీ తరఫున మీకు స్వాగతం, సుస్వాగతం. ఫస్ట్ మీటింగ్ ఇది. మీరు వచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు మేము జనరల్ బాడీ జరుపుకోవడం జరిగింది మీటింగ్లో. ఇందులో కొన్ని విషయ నిర్ణయాలు కూడా తీసుకోవడం జరిగింది. మేము పదహైదు మంది డైరెక్టర్స్ ఉన్నాం. ఆ పదహైదు మంది కూడా మండలానికి ఇద్దరు ముగ్గురు, ఒక్కొక్క మండలానికి ఇద్దరు ముగ్గురు డైరెక్టర్లు ఉన్నారు. వాళ్ళని ఆ పంచాయతీలు డివైడ్ చేసి ప్రతి మండలానికి ఇది ముగ్గురు మూడు మూడు క్లస్టర్లు వేసి మొత్తం పద్నాలుగు క్లస్టర్ కాన్స్టిట్యున్సీ అంతా మేము డివైడ్ చేసుకుంటూ వాళ్ళకి ఎవరెవరికైతే ఆ డైరెక్టర్లు వస్తాయో వాళ్ళకి ఏ ఏ పంచాయతీలు వస్తాయో ఆ పంచాయతీ వద్ద అక్కడ ఉన్న సేవా కేంద్రం, రైతు సేవా కేంద్రం నుంచి అక్కడ పనిచేసే ఎంప్లాయీస్ అందరినీ కూడా మింగిల్ చేసి వీళ్ళతో ఒకరినొకరు కోఆర్డినేట్ చేసుకుని టోటల్గా రైతులకి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం పంపిస్తుందో అవన్నీ కూడా నేరుగా సక్రమంగా చేరే విధంగా చూడాలనే నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాంతోపాటు రైతులు ఎవరైతే పండిస్తారో ఆ పంటలకి వాళ్ళ అవసరాలకి స్టోర్ చేసుకునే ప్లేస్ లేకపోవడం వల్లనో లేదా ఆర్థిక ఇబ్బందుల వల్లనో దళారులకి తక్కువ రేట్లకు అమ్మేస్తున్నారు. వాళ్ళకు కూడా మేము మీ మీడియా ద్వారా తెలియజేయడం ఏమంటే, ఎవరైతే రైతులు అలాంటి పరిస్థితుల్లో రైతులు ఉన్నారో వాళ్ళకి మార్కెట్ కమిటీ ద్వారా మీరు పండించిన పంటలకి స్టోర్ చేసుకునే దానికైతేనేమి, ఇక్కడ ఆర ఆరబెట్టుకునే దానికైతేనేమి ఫ్రీగా త్రీ మంత్స్ వరకు మార్కెట్ కమిటీ ఇస్తుంది. దాంతోపాటు మా ఫైనాన్షియల్ కూడా sixty seventy percent without interest మూడు నెలల వరకు మార్కెట్ కమిటీనే ఇస్తుంది. తర్వాత గిట్టుబాటు ధర వచ్చిన తర్వాత వాళ్ళు అమ్ముకొని మార్కెట్ కమిటీ ఏదైతే మనము డబ్బులు ఇస్తామో రైతులకి అది రీపేమెంట్ చేయాల్సి ఉంది. ఒకవేళ త్రీ మంత్స్ దాటిన తర్వాత కూడా మంచి తగిన ధర రాకపోయిన అట్లే పెండింగ్ పెడితే అట్లే ఉంటే దానికి నామమాత్రంగా ఇంట్రెస్ట్ కానీ లేదా గోడౌన్ ఛార్జెస్ కానీ వేస్తాం. దయచేసి రైతులందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇంతేకాకుండా ఈ వైసీపీ వాళ్ళు ఇంకా వాళ్ళు ఏం మాట్లాడతారో, అసలు ఎందుకు తిరుగుతున్నారో అర్థం కాలే.